ఆషాఢ మాసంలో ఎన్నో పర్వదినాలు వస్తాయి. నిజానికి ఆషాఢ మాసంలో దైవ ధ్యానంలో గడుపుతూ ఉంటారు. మనం చూసుకున్నట్లయితే గురువారం రోజున జు జులై పదకొండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున స్కంద పంచమి అండి. స్కంద పంచమి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. నిజానికి ఆషాఢ మాసంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి షష్ఠి రోజున పుడతారు. అంటే గురువారం రోజున పడతారన్నమాట. అంటే పంచమి రోజు నుంచి పూజ ప్రారంభిస్తారు. ఎవరైతే ఎవరికైతే జాతక దోషాలు ఉన్నా, వివాహం ఆలస్యమవుతున్నా, సంతాన భాగ్యం లేకపోయినా, కుటుంబంలో కలహాలు వచ్చినా, అలానే మనం ఏ పని చేసినప్పటికీ కూడా అదృష్టం రాకపోయినా సరే, ధనం రాకపోయినా సరే, మనం సక్సెస్ అవ్వకపోయినా సరే, ఈ ఉన్నటువంటి సమస్యల్లో దేంట్లో బాధపడుతున్నా సరే అండి, గురువారం రోజున నిష్టగా స్వామివారికి పూజ చేసినట్లయితే అద్భుత ఫలితాలు అనేవి మీరు చూస్తారండి. ముఖ్యంగా ఈ సన్ స్కంద పంచమి, స్కందానికి సంబంధించిన కుమార షష్ఠి, స్కంద పంచమి, కుమార షష్ఠి ఈ రెండు రోజుల్ని కూడా మనం చక్కగా చేసినట్లయితే ఫలితం బాగా ఉంటుంది. ఇంతకీ ఏం చేయాలి అంటే చాలామంది కూడా వ్రతాన్ని చేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో వ్రతం అనేది అందరికీ ఉపయోగపడదు. కాబట్టి మన పూజ రూమ్లోనే, మన ఇంటిలోనే ఉంటూ మనం పూజను చక్కగా చేసుకోవచ్చండి. మొదటగా ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసిన తర్వాత దేవుని గదిని శుభ్రం చేసుకుని పువ్వులతో అలంకరించుకోవాలండి. కాకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైనది ఏమిటి అంటే అది తెలుపు రంగు పువ్వులండి. తెలుపు రంగు పువ్వులను సమర్పించి వివాహము, సంతానము, కుటుంబ సమస్యలు, అలానే ఇంకా ఏదైనా ఆరోగ్యపరమైనటువంటి సమస్యల గురించి ఏవైనా సరే మొక్కు మొక్కినట్లయితే అవి మళ్ళీ వచ్చేటువంటి షష్ఠి కల్లా, అంటే నే మళ్ళీ వచ్చే సంవత్సరం షష్ఠి కల్లా మళ్ళీ షష్ఠి కల్లా తీరిపోతుంది. తెలుపు రంగు పువ్వులు చాలా ఇష్టమండి. ఎవరికైనా అనారోగ్య సమస్యలున్న, మాట తడిపోతున్న, వివాహం ఆలస్యమైన, సంతానం లేకపోయినా, వివాహం తర్వాత సంతానం కలగకపోయినా, వివాహం కాకపోయినా, పిల్లలకి ఏమైనా సమస్యలు ఉన్నా సరే స్వామివారికి తెల్లని పువ్వులు పరిష్కారం అండి. అలా అయితే స్వామివారికి తెల్లని పువ్వులు ఎలా సమర్పించాలి అంటే స్వామివారి అష్టోత్తరం ఉంటుంది. నూట ఎనిమిది నామాలతో స్వామివారికి పేర్లు చదువుతూ ఉంటారు. వాటిని చదువుతూ పువ్వులను సమర్పించాలి. ఒకవేళ మీరు చదవలేము అనుకుంటే అది వింటూ స్వామివారి పేరును జపిస్తూ ఓం నమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏ నమః అని చదువుకుంటూ ఈ తెల్ల పువ్వులను కనుక సమర్పించినట్లయితే సకల దోషాలు తిరిగి తొలగిపోతాయి. ఇంక రెండవది ఏంటంటే షష్ఠి రోజున, ఎల్లుండి షష్ఠి రోజున కానీ, పంచమి రోజున స్కంద పంచమి రోజున కానీ, కుమార షష్ఠి రోజున కానీ స్వామివారికి పాలను నైవేద్యంగా పెట్టినా సరే, లేకపోతే పాలతో అభిషేకం చేసినా సరే, ఈ గుడికి వెళ్ళేటువంటి వెసులుబాటు ఉంది అనుకునేటువంటి వారు చక్కగా పాలతో అభిషేకం చెయ్యండి. లేదు అంటే స్వామివారికి ఎంతో ఇష్టమైన చిమ్మిలి, చలిమిడి స్వామివారికి పెట్టండి. వీటి చిన్ని పెట్టడం వల్ల మనకున్న సకల దోషాలు తొలగిపోతాయి. అసలు నీ నిజం చెప్పాలంటే ఊహించని మార్పు మనకి కలుగుతుంది. ఇంటిలో ఉన్నటువంటి వారు బయటికి వెళ్ళలేరు అనుకునే వాళ్ళు చిమ్మిని, చలిమిడి ఏదైనా సరే పెట్టినట్లయితే, లేదంటే పాలల్లో బెల్లము కొద్దిగా ఆవు నెతిని వేసి స్వామివారికి నైవేద్యాన్ని పెట్టవచ్చు. లేదండి గుడికి వెళ్తాము వెళ్ళగలము అనుకునేటువంటి వారు ఆవు పాలను తీసుకుని స్వామివారికి అభిషేకం చేసుకొని సకల శుభాలు చేకూరుతాయి. ఈ వీడియో మీకు కనుక నచ్చి ఇట్లాంటి విశేషాలు మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank.